రాయచోటి పట్టణంలో సుమారు 100 సంవత్సరాలకు పైబడి చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని కొంత భాగం శిథిలావస్థలోకి రావడంతో అందరి సహకారంతో దీన్ని పునర్నిర్మించాలనే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రారంభించిన నాటి నుంచి ఈరోజు వరకు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి అతి సుందరంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ప్రపంచ దేశంలోని నలుమూలల నుంచి కళాకారుల్ని ఈ కార్యక్రమానికి రప్పించి అతి సుందరంగా కళాత్మకంగా ఈ దేవస్థానాన్ని తీర్చిదిద్దడం, భావి తరాలకు ఉపయోగపడే విధంగా ఒక ఆధ్యాత్మిక భావన కలిగే విధంగా ఈ దేవాలయాన్ని అణు అణువు కూడా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ఈ దేవస్థానంలో భగవద్గీతకు సంబంధించిన అన్ని వాల్ క్లాడింగ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఏ లక్ష మంది సందర్శిస్తే ఒక్కరు ఆ భగవద్గీత చదివి అందులో సారాంశాన్ని పాటించి వాడి జీవితాలు బాగుపడితే అంతకంటే ధన్యత ఇంకోటి లేదని చెప్పి భావనతో ఈ క్లాడింగ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం మొన్ననే 3 రోజుల ముందు పెద్ద ఎత్తున పునఃప్రతిష్ఠ మరియు మహాకుంభాభిషేక మహోత్సవాలు జరిగాయి. ఇందుకు తరలి వచ్చిన ప్రజలందరికీ కూడా చాలా చక్కటి సౌకర్యాలన్నీ కూడా మా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా జగజ్జనని వాసవి మాత దీవెనలు ఎల్లవేళలా ఉండాలని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీరభద్రస్వామి దేవస్థానానికి వస్తున్న కన్నడిగులు, కన్నడ భక్తులు ప్రతి ఒక్కరు కూడా నేను ఈ 4 రోజుల నుంచి గమనిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీరభద్రస్వామి దేవస్థానాన్ని ఎంత భక్తితో సందర్శిస్తున్నారో అట్ the same time అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ వచ్చి ఇక్కడ వాసవి మాతను సందర్శించుకొని వాళ్ళు పోతున్నారు. భవిష్యత్తులో ఇది ఒక మంచి దర్శనీయ ప్రాంతంగా విరాజిల్లుతుందని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.